నువ్వు బీసీలందరినీ ఒక్కటి చేయాలని మొన్నటి మొన్న ఎమ్మెల్యే ఈ పని చేసిండు, గెలిచి గివే పనులు చేస్తావా అని అన్నమాట. ఒకసారి ఒకసారి కాంగ్రెస్ వాళ్ళ మీద మాట్లాడతావు, కానీ రేవంత్ రెడ్డి జోలికి పోవాలంటే నీకు లాగు దడతాంది. నీకెందుకు ఎందుకు మరి రేవంత్ రెడ్డి ఏమైనా లాగులలో తొండలు దొరకొడతాడని భయపడతానవా? బీసీ పోరాటం అంటే ఫస్ట్ నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డిని దింపి బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేయ. అక్కడ నీకు ఆప్షన్ ఉన్నది, నీకు దమ్ముందా అని అడుగుతున్నా నేను. నరేంద్ర మోడీ కంటే నీకు ఎక్కువ సంపాదన అంటాను ఇప్పుడు. దాని గురించి ఏం చెప్తావు నువ్వు? ఒక ప్రధానమంత్రి, మూడు సార్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కంటే మించిన సంపాదన నీ దగ్గర ఉన్నది. తీన్మార్ మల్లన్న ఒక వీడియోలో కులం పేరుతో విషం చిమ్ముతున్నారనే ఒక క్యాప్షన్ చదువుకుంటూ, అది వెలుగు పత్రికలు వచ్చిన క్యాప్షన్ చదువుకుంటా, ఇలా ముగ్గురు ఉన్నారు, మిగతా ఇద్దరు ఏంటంటే అంత వెటకారం అవసరం లేదు, బీజేపీ అన్నా ఆర్ఎస్ఎస్ అన్నా మీకు అంత వెటకారం అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఒక సురుకు పడుతుంది ఎప్పుడోసారి, ఎవ్వరు తోపులు కాదు. రెండవది ఏంటంటే ఎవరి మతం వాళ్ళది. తీన్మార్ మల్లన్నకు నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా, దయచేసి మిత్రులారా ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి. మీరు సాధ్యమైనంత వరకు చాలా మందికి కూడా షేర్ చేయాలి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, నిన్నటి రోజున తీన్మార్ మల్లన్న వార్తలు చదువుతాడు లైవ్లో. వార్తలు చదువుకుంటా ఈ కులం పేరుతో విషం చిమ్ముతూ సమాజంలో కొంతమంది కొన్ని పార్టీలు రాజకీయం చేస్తానని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఒక సందర్భంలో అన్నారని చెప్పేసి ఒక వార్తను చదివింది. మరి వాస్తవానికి ఆ వార్త ఏంటిది, ఆయన మాట్లాడిన మాటలేంటి? నిన్ను బీసీ సంఘం పెట్టుకోవద్దని అనలే, కులం పేరుతో అన్నాడు. బీసీ అనేది కులం కాదు, బీసీలో కులాలు ఉంటాయి. బీసీ అనేది ఒక కులం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చదువుకున్నోనివి, నీ పక్కకో ఇద్దరు, ఒకడు నవ్వుతాడు ఒకడు మాట్లాడతాడు, ఇది పద్ధతి నాకు నచ్చలే. నేను చాలా రోజులే మీ గురించి మాట్లాడతలేను. నాకు కూడా ఈయన మనోడే ఏమనొద్దని, మన మా మనిషే, భారతీయ జనతా పార్టీ మనిషే, వీడు మనోడే ఏమనొద్దు, మంచిగా అందరం కలిసి ఉండాలి, అందరం ఒక్కటే కులం కదా అన్నాడు. అంటే నేను సపరేట్ కూకున్నా. అక్కడ కులం పేరుతో అంటే నీకు బీసీకి సంబంధించి ఎందుకు వస్తుంది? బీసీ అనేది కులం కాదు, బీసీ అనేది కులాలు, అన్ని కులాలు కలిస్తే బీసీ, అది కులం పేరు కాదు బీసీ. ఒక్కటి ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి. ఇక పక్కకున్న రజనీకి చెప్తాను నేను, రజనీ మావోడే, హన్మకొండోడే రజనీ, నా దోస్తే రజనీ. కులాలుగా విడిపోద్దు కానీ మతాలుగా విడిపోనని అట్లా ఆర్ఎస్ఎస్ ఎక్కడ చెప్పలే. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంటంటే అంటే హిందూ ధర్మాన్ని కాపాడుకోవద్దా? ఒక్కటే అడుగుతాను, ఆ రజనీని అడుగుతాను, హిందూ ధర్మాన్ని కాపాడుకోవద్దా? తీన్మార్ మల్లన్నను కూడా అడుగుతా ఉన్నా, నువ్వు బీసీల ఐక్యత అంటే మేము మద్దతు తెలిపినావు, వంద శాతం మద్దతు తెలిపినావు. మొన్నటి మొన్న కవితక్క మాట్లాడింది పోయి కవితక్కనో మీ కవితక్కనో నువ్వు అంటావు కదా, ఏదో ఒకటి ముచ్చట చెప్తావు కదా ఆమె గురించి. ఆమె మాట్లాడితే మేము ఆ కవితక్కకే చెప్పినాం, నీకేం అర్హత ఉన్నదని అధ్యక్షత వహించిన బీసీలకు సంబంధించి అని చెప్పేసి నేను ప్రశ్నించిన. ఉన్నారు కదా తీన్మార్ మల్లన్న అసొంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు, బీసీల గురించి మాట్లాడతారు, వాళ్ళే మాట్లాడతారు అని కూడా చెప్పినాం. బీసీ సంఘాలలో మేము ఇన్వాల్వ్ కాలే కాబట్టి నీ పేరే చెప్పినాం ఆ దరిద్రానికి. కానీ నువ్వేం చేస్తావు?
గేమ్ చేంజర్ అంటే నువ్వే, రామ్ చరణ్ కాదు ఇక. నువ్వు గేమ్ చేంజర్, నీ పేరు తీన్మార్ మల్లన్న గేమ్ చేంజర్ పెట్టాలి నీ పేరు. నువ్వు బీసీలు అందరినీ ఒక్కటి చేయాలని మొన్నటి మొన్న ఎమ్మెల్యే ఈ పని చేసిండు, గెలిచి గివే పనులు చేస్తావా అని అన్నబట్టి ఓసారి ఒకసారి కాంగ్రెస్ వాళ్ళ మీద మాట్లాడతావు, కానీ రేవంత్ రెడ్డి జోలికి పోవాలంటే నీకు లాగు దడతాంది. నీకెందుకు? ఎందుకు మరి రేవంత్ రెడ్డి ఏమన్నా లాగులల్లా తొండలు దొరకొడతాడని భయపడతానవా? నీ పేగులు ఏమన్నా మెడలల్లో వేసుకుంటాడని భయపడతానవా? రేవంత్ రెడ్డి పండబెట్టి తొక్కుతాడు నిన్ను అని చెప్పేసి రేవంత్ రెడ్డి తొక్కుతాడని ఏమన్నా భయపడతానవా? తీన్మార్ మల్లన్న సమాధానం చెప్పు నువ్వు ఫస్ట్. నీ పోరాటం అనేది ఎక్కడి నుంచి పోరాటం వస్తుంది నీది? బీసీ పోరాటం అంటే ఫస్ట్ నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డిని దింపి బీసీ బిడ్డను ముఖ్యమంత్రిని చేయి. అక్కడ నీకు ఆప్షన్ ఉన్నది. నీకు దమ్ముందా అని అడుగుతున్నా నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు దమ్ము లేదు. ఈ బీజేపీ గురించి మాట్లాడు, ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడు, ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది, ఒక ఫ్యాషన్ అయిపోయింది. సాధన అయితే లేదు, మీకు గెలవ సాధన అయితే లేదు, ఏదో ఒకటి మాట్లాడాలి. ఎందుకంటే ఇది మూడో టర్మ్ కేంద్రంలో అధికారంలోకి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అధికారంలో రావడానికి ఇది మూడో టర్మ్. ఇది మీతోనే అయితే లేదు, ఇక మీకు డైజెస్ట్ అయితే లేదు, మీకు అరుగుతలేదు మీకు. సో మిత్రులారా, నేను ఇదే చెప్తున్నా, తీన్మార్ మల్లన్న నేను ఎందుకు మాట్లాడానంటే బీసీ నినాదం గురించి ఫైట్ చేస్తాను కదా, సో సప్పుడే కూకో అని మన మనుషులే, మన భారతీయ జనతా పార్టీ. ఇక వాస్తవం చెప్పాలంటే కేంద్ర మంత్రి ఫోన్ చేసి చెప్పిండు, వద్దని చెప్పిండు. అంటే నేను సప్పుడే కూకున్నా. కానీ నువ్వు అమిత్ షా కొడుకు గురించి మాట్లాడు, నేను మాట్లాడితే ఇప్పుడు నీకు నీ అమిత్ షా కొడుకు ఏంటిది, నీ కథ ఏంది, అమిత్ షా దాకా పోతుంది ఇది ఈ వీడియో కూడా. ఎందుకు పోతుంది అంటే నీ గురించి నువ్వు తోపని కాదు, ఎందుకంటే ఎవరేంటిది ఏందనేది తెలవాలి. అదే మిత్రులారా, ఒక మాట చెప్తున్నా నేను. నేనే ఏం చెప్తానంటే అక్కడ అక్కడ కులం అంటే బీసీ సంఘాన్ని తీసుకొస్తే ఒకటి తప్పు నంబర్. ఇంకోటి మతాల వారీగా పొమ్మంటే ఎంఐఎం పార్టీ జోలికి ఎప్పుడన్నా పోయినావాను? నీతో కాదు, మీకు శాత కాదు, భయం. అసలు ఫస్ట్ నువ్వు బీసీలు అందరితో మీటింగులు పెట్టే బదులు ఒక్క ముఖ్యమంత్రి దించి పారేసి బీసీ ముఖ్యమంత్రి అయితే అయిపోద్ది కదా. గా పని ఎందుకు చేస్తలేవు? దాని మీద ఎందుకు పోరాటం చేస్తలేవు? ఎందుకు భయపడతాను? మా రేవంత్ రెడ్డి గారు ఇది, మా ప్రభుత్వం ఇది, మా రేవంత్ రెడ్డి గారు ఇది అని నంగనాసి ముచ్చట్లు ఎందుకు చెప్తాను నువ్వు? ఇది అయిపోయింది. ఇక ఇక అయిపోయిన తర్వాత ఇక నాకు వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, నాకు ఒకళ్ళు పంపిరు, నిన్ననే పంపిరు అని చెప్పేసి ఇక స్క్రీన్ మీద వేసిండు. వేసి ఏం చెప్తాడంటే దాంట్లో ఈ మంత్రి కొడుకు ఆ యూనివర్సిటీలా, ఆ మంత్రి కొడుకు ఈ యూనివర్సిటీలా. గుర్తుపెట్టుకో, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా వాళ్ళ కొడుకులు ఎక్కడెక్కడో యూనివర్సిటీలో చదివి ఉన్నోడే చదువుకున్నాడు. పైసలు ఉంటే వాని పైసలు ఉంటే వాడి పైసలు చదువుకుంటాడు. అది క్రిస్టియన్లది మనం చదువు ఎక్కడన్నా క్రిస్టియన్స్ యూనివర్సిటీలల్లా మనం చదువుకోవద్దని ఆర్ఎస్ఎస్ కానీ vishwahinduparishad కానీ బీజేపీ కానీ చెప్పిందా? నేను ప్రశ్నిస్తున్నా మల్లన్న, మరి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తాను? ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం క్రిస్టియన్ యూనివర్సిటీలలో మనం చదువుకోవద్దని ఎప్పుడు చెప్పలే. లేకపోతే బీజేపీ సిద్ధాంతం కూడా అట్లా చెప్పలే, విశ్వ హిందూ పరిషత్ సిద్ధాంతం అట్లా చెప్పలే. మత మార్పిడిలు జరగద్దు, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పింది. నీకేం అర్థమైంది మరి? నీవేం చదువుకున్నారు మీరు? ఏ మీకేం అర్థమైంది? ముగ్గురికి ముగ్గురు ఉండరు, వెటకారంగా నవ్వుతాంటారు. ముగ్గురు హిందువులైనా మళ్ళా దరిద్రానికి మీరు ముగ్గురు బీసీ బిడ్డలైనా.
నేను వందకు వంద శాతం బీసీలు అంటే నేను మద్దతు తెలుపుతున్నా. నేను ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మేము ఒక్క మాట మాట్లాడితేనే మీరు చూడండి ఒక్కసారి. మరి మీకెందుకు ఇంత నొప్పి? మళ్ళా మొదలు పెట్టమంటే చెప్పర్రి, నేను మొదలు పెట్టిస్తా, వందల ఛానళ్లతో మొదలు పెట్టిస్తా. కానీ నా పని అదే ఉంటుంది. ఇక మీరంటే ఎమ్మెల్సీ, మీకు వంద పనులు ఉంటాయి, నీకు నా పని అదే ఉంటుంది. నేను ఒక్కనే తోపు, నేనే తలుచుకుంటే మొత్తం అవుతుంది నాకు. నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక ఎమ్మెల్సీ అయినావు, నువ్వు నేనే చెప్పినా నీకు ఎమ్మెల్సీ పదవి అనేది చాలా చిన్న, నీకంటే కింది స్థాయిలో ఎక్కడో ఉండి ఏం పోరాటం చేయనోడు ఇలా మంత్రులు అయ్యి వెళ్తాను, నువ్వు దెబ్బతిన్నావు గదాని గురించి మాట్లాడు తీన్మార్ మల్లన్న అని చెప్పిన నేను. నిన్ను గొప్పోడనే చెప్పిన, తోపనే చెప్పినా, కష్టపడ్డావనే చెప్పినా. నీకు ఏ కాంగ్రెస్ వాడు ఏ రెడ్డి సపోర్ట్ చేయకుండా నీకు నువ్వు ఒంటరిగా గెలిచినావు అని కూడా చెప్పిన. మరి ఎక్కడ పోయింది నీది? అమిత్ షా కొడుకును పట్టుకొని లేకపోతేనో వేరే యూనివర్సిటీలలో హిందువులు చదువుకోవద్దని చెప్పిన vishwahinduparishad, R S S, B J P, Rajani నిన్ను కూడా అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచించు. ఇది పద్ధతులు కాదు, ఏది పడితే అది మాట్లాడకరు మీరు. మీకేం గొప్పగా జరగలే. ఇదివరకే మంచిగుండే qnews, మీరు కాంగ్రెస్లో పోయినాక మీ qnews సంకనాకిపోయింది. వాస్తవం చెప్పాలని నేను చెప్పినా, మీరు కేసీఆర్ను ఎదుర్కోవడంలో తీన్మార్ మల్లన్న పాత్ర ప్రధానమైనదని నేనే చెప్పిన. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా చెప్తాను, అబద్ధం అనేది ఏం లేదు. మేము కూడా ఎమరపడ్డాం, ఎక్కడో అక్కడ నిరసనలు జరిపినాం కేసీఆర్ కు, దాంతో నచ్చిన ఒక్క మల్లన్న చేయటం రాలే, మల్లన్న పాత్ర ప్రధానమైనదని క్లియర్ గా చెప్పినాం. చెప్పినప్పుడు మరి నువ్వు ఎందుకు హిందువుల జోలికి పోతాను, ఆర్ఎస్ఎస్ జోలికి పోతాను, ఎందుకు ఈ యొక్క అమిత్ షాను మధ్యలో తీసుకొచ్చినావు? నువ్వు ఏదైనా ఉంటే మాట్లాడుకుంటే మాట్లాడుకో, బీసీలో మేము సపోర్ట్ చేస్తాం వంద శాతం. అన్ని కులాలు కలిస్తే బీసీ అయింది, బీసీలు ఓసీలు ఆ ఎస్సీలు ఎస్టీలు అందరు కలిస్తే హిందువులైనాం భయ్, తప్పేమున్నది? హిందూ ధర్మం గురించి మాట్లాడద్దా? నువ్వు అన్న బీసీ సంఘం గురించే మాట్లాడాలనా? ఒక్కసారి ఆలోచించు. ఇంకో విషయం, వీళ్ళు హిందూ ధర్మం గురించి జోక్ చేసిన వాడు ఎవరు బాగుపడ్డాడు చరిత్ర లేదు, గుర్తుపెట్టుకోరు. మీరు బాగుపడతారని అనుకుంటేనే ఇక ఇది నా శాపం కాదు. ఎప్పుడు ఎదిగిన కొద్దీ ఒదగాలి. నువ్వు ఎమ్మెల్సీ కాగానే రెచ్చిపోయి హిందువుల గురించి ఏది పడితే అది మాట్లాడు. నేను నీకు క్లియర్గా చెప్తున్నా. మళ్ళా ఏమని చెప్తారంటే, ఒక హిందూ ఎవరో ఒక ఆయన ఇట్లా కత్తి పట్టుకొని ఆ వీడియో చూపిస్తారు. అమిత్ షా కొడుకు ఎప్పుడైనా ఇట్లా కత్తి పట్టుకున్నాడా అంటే, నువ్వు చేసినట్టే నీ కొడుకు చేస్తాడా? మీ అయ్య చేసినట్టే నువ్వు చేస్తానవా? మీ అన్నదమ్ములు అందరు నీ లెక్కనే చేస్తానా? నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎవరి ఉత్సాహం వాడు. హిందువులందరూ ఎవరు తప్పు చేయలేదు నేను అనలేదు, ఎవరు రేపులు చేయలేదు, మర్డర్లు చేయలేదు అనలేదు. అన్ని కులాలలో ఉన్నారు, అన్ని మతాలలో ఉన్నారు తప్పులు చేసేటోళ్ళు. ఎవడో వాడు కత్తి పట్టుకుంటే పట్టుకుంటే ఇగో ఇట్లా ఇట్లా ఇది ఆర్ఎస్ఎస్ ఉంది, vishwahinduparishad ఈ కత్తి పట్టుకునేటట్టుగా ఇట్లా తయారు చేస్తానయట. అంతా పిచ్చి మాటలు, పిచ్చి కూతలు ఉయ్యకండి. నేను చెప్తున్నా కదా, ఇది మీకు క్లియర్గా మీకు రిక్వెస్ట్ చేసే చెప్తున్నాం మేము. మళ్ళా ఇసోంటి బంద్ పెట్టు. అమిత్ షా కొడుకు ఇట్లా చేయలేదా అంటే నువ్వు నరేంద్ర మోడీ లెక్క చేస్తావా? నరేంద్ర మోడీ కంటే నీకు ఎక్కువ సంపాదన అంటాను. ఇప్పుడు దాని గురించి ఏం చెప్తావు నువ్వు? ఒక ప్రధానమంత్రి, మూడు సార్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కంటే మించిన సంపాదన నీ దగ్గర ఉన్నది. నువ్వే చూపించినావు. ఒక ఎమ్మెల్యే సైకిల్లో కూడా పోతాడు, నువ్వు ఎటువంటి కారులో పోతానో చెప్పు. కాబట్టి ఇవన్నీ వద్దు మల్లన్న, మళ్ళా వెనుకకు పోతే ఏమైందంటే బీసీలు అందరూ నీకు వ్యతిరేకమవుతారు. నేను బీసీ సంఘాలు చెప్తున్నా, అయ్యా మీ రెండు చేతులు దండం పెడతాను, నేను బీసీనే. మరో బీసీ సంఘం ఉద్భవించేటట్టు చేయకండి. మేము హండ్రెడ్ పర్సెంట్ మీతో ఉన్నాం బీసీలో. మీరు మంచిగా పనిచేస్తాననే మేము అనుకున్నాం. మేము మీకు ఎక్కడో కాడ మాకు తోచినంత చేస్తాం. ఇక్కడ వడ్లకొండ వేణుగోపాల్ ఉన్నారు, అలా గౌడ్ సాబ్ ఉన్నాడు, అందరికీ చెప్తానే ఉన్నాం మేము. మేము ఎక్కడో కాడ మాకు తోచినంత సాయం మేము బీసీలకు చేదోడు వాదోడుగా మేము ఉంటాం, అట్టనే ఉండనియండి. కానీ బీసీ సంఘం పేరుతోని హిందూ ధర్మం మీద కనుక దాడి జరిగితే మరో బీసీ సంఘం వస్తుంది. హిందూ సంఘాలు ఊకోవు. నేను చెప్తున్నా కదా, మనందరం హిందువులం, బీసీ సంఘం కూడా హిందువులే. మిత్రులారా, దయచేసి ఈ యొక్క తీన్మార్ మల్లన్న ఆ యొక్క వీడియోలో మాట్లాడిన మాటలన్నింటినీ నేను ఖండిస్తున్నా. మా రజనీ ఉన్నాడు, మా రజనీ మాట్లాడిన మాటలను కూడా నేను ఖండిస్తానా, నా దోస్తే ఆయన వాస్తవానికి అయినా మాట్లాడిన మాటలను కూడా ఖండిస్తాను. రజనీ, దయచేసి ఇంకోసారి హిందూ ధర్మం గురించి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, మాట్లాడద్దు. నేను మీ జోలికి ఎవ్వరి జోలికి వస్తలేను, మీరు మా జోలికి రాకపోతే మేము నేను సిస్టమ్ జోలికి వస్తా మాట్లాడతాను. నేను చెప్తున్నా కదా, మీరు సిస్టమ్ జోలికి వచ్చారు వద్దు. మీకు ఇంకా బొచ్చడు వార్తలు, అడ్డమైన వార్త కాదు, ఆ వార్తలో ఏం లేదు. కులం పేరుతో కొంతమంది విషం చిమ్ముతానంట, చేయరా చిమ్మరా? కులం పేరుతో చేస్తలేరా? నీకు తెలియదా? బీసీలకు బీసీలే శత్రువులు అయిపోయారు. మన దాంట్లో మనమే శత్రువులు. ఒక తీన్మార్ మల్లన్న అంటాడు ఎదుగుతా అంటే ఇంకో బీసీ కాలు పట్టుకొని గయ్య గయ్య గుంజుతాడు, వీడు నాకంటే ముందు పోతాడని. రెడ్డి కావచ్చు, వెలమ కావచ్చు, ఎవరైనా ముందు పోయినా ఓర్చుకుంటారు, కానీ మన బీసీలు మన బీసీ ముందుకు పోవద్దు. ఇవన్నీ నీకు తెలుసు. దయచేసి ఈ యొక్క వ్యాఖ్యలను మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.